తరలిరండి, రైతు సమస్యపై పోరాడదాం అని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. డిసెంబర్ పదమూడున జరుగు రైతు ధర్నాని జయప్రదం చేయాలని కార్యకర్తలకు నాయకులకు పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రైతు సంఘాల సోదరులు వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన వ్యక్తం చేసిన అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉందని తెలిపారు. బుధవారం కావలి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పత్రిక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం రైతులను విస్మరించిందని అన్నారు. అలాగే రైతు సమస్యలపై పోరాడేందుకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నలుమూలల జిల్లాల నియోజకవర్గాల మండలంలోని రైతులందరూ కలిసి కలెక్టర్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేయించి తన అనంతరం వినతి పత్రం అందజేస్తారని తెలిపారు. గత ప్రభుత్వంలో రైతులకు అందిన సబ్సిడీపై ఆయన వివరించారు. అలాగే నేడు రైతులు సబ్సిడీకి విత్తనాలు దొరకక పంట నష్టాలను వేయక ప్రభుత్వం అవలంబిస్తున్న దాగుడు మూతలపై ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో ఖండించాలన్నారు. అలాగే ఇటీవల కురిసిన అకాల వర్షాలకు నారుమల్ల దెబ్బతిని రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని వారికి సబ్సిడీ ద్వారా మెరుగైన విత్తనాలను అందజేయాలని డిమాండ్ చేశారు.
సంగం బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మన నెల్లూరు జిల్లాలోనే మనం ఏ విధంగా కంప్లీట్ చేసుకున్న వాటిని ఓపెన్ చేసుకున్నా కూడా మీ అందరికీ తెలుసు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఏ విధంగా పాటుపడ్డాడో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ప్రతి ఒక్క రైతు కూడా ఇరవై వేలు ఏడాదికి ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి అమలు చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఎక్కడ కూడా వాటిని అమలు చేయకుండా ఏ విధంగా రైతుని మోసం చేశాడో చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తాం. కానీ ఈరోజు ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు రైతాంగాన్ని గురించి. ఈరోజు సహాయం అందక రైతులంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. బడ్జెట్లో అయితే పదివే పదివేల ఏడు వందల కోట్లు పెడితే కానీ రైతులకి సహాయం అందించలేని పరిస్థితి. అటువంటిది ఎక్కడ కూడా బడ్జెట్లో ఆ ఆచూకే కనిపించడం లేదు. కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈ విధంగా పచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేస్తాడనేది ప్రజలకి అంతా కూడా తెలిసి కూడా ఈరోజు మళ్ళా మోసపోయారు. మళ్ళీ అదే విధంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి, రైతాంగం ఏ విధంగా మోసపోయిందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
అదేవిధంగా జగనన్న హయాంలో రైతు భరోసా కింద ఆనాడు ప్రతి ఏడాది కూడా పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇచ్చే పరిస్థితి చెప్పడం జరిగింది ఎలక్షన్స్కి ముందు. ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత జగనన్న పన్నెండు వేల ఐదు వందలు కాదు, ఇంకా కావాలంటే ఒక వెయ్యి అదనంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఇస్తే బాగుంటుందని చెప్పి పదమూడు వేల ఐదు వందలు అంటే దాదాపు యాభై రెండు యాభై మూడు లక్షల మంది రైతాంగానికి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు సాయం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఈరోజు గర్వంగా మేము చెప్తా ఉన్నాం. చేస్తామన్నాడు, కుర్చీ కోసం మోసం చేశాడు. ఆ విధంగా మోసం చేయడమే కాకుండా ఆనాడు కూడా అధికారంలోకి వచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. పోలవరాన్ని కూడా పక్కన పెట్టి ఆనాడు పట్టిసీమని చెప్పి ఎక్కడ ఆదాయం ఉంటుందో అటువంటి ప్రాజెక్ట్స్, అవసరం లేని ప్రాజెక్ట్స్ కూడా తీసుకొచ్చి వాటి ఆదాయం వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ కాంట్రాక్టర్స్ కావచ్చు, వాళ్ళ జోబు నింపేదానికి ఆనాడు ఏ విధంగా పాటుపడ్డాడో చంద్రబాబు నాయుడు గారు కూడా అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన నమ్మక ద్రోహానికి నిరసనగా మనం అందరం కూడా ఈరోజు ప్రజల కోసం, రైతాంగం కోసం మనం అండగా నిలబడి రేపు పదమూడో తారీఖు మనం ధర్నా చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టే ఈరోజు మనం రైతాంగానికి పిలిపిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్యాయాన్ని ఎదిరించి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చేయించాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అకాల వర్షాలు మనం చూస్తున్నాం. ఈ మధ్య మనకి తుఫాన్లు ఏ విధంగా వస్తున్నాయో, ఏ విధంగా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఆ అకాల వర్షాల వల్ల చాలామంది బహుశా మన సైడ్ కాకపోవచ్చు కానీ ఉత్తరాదిన ఈరోజు రైతాంగం పండిన పంట ఇంటికి తెచ్చుకోలేని పరిస్థితి, ఎక్కడికక్కడ అవన్నీ కూడా మునిగిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ధాన్యం తడిసిపోయి అమ్మలేని పరిస్థితి.
అటువంటి రైతాంగాన్ని ఈరోజు పట్టించుకోకుండా ప్రభుత్వం ఏ విధంగా వారిని ఇబ్బంది పెడుతుందో, నష్టపరిహారం కూడా ఇవ్వకుండా ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చూస్తాను. వారందరికీ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఆ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మా మీద కూడా ఉంది. అందుకే ఈరోజు పదమూడో తారీఖు ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఇది పండించిన ధాన్యాన్ని మొత్తం కూడా కొనుగోలు చేసే పరిస్థితి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ కాలంలో ఎక్స్పోర్ట్ చేయడం వల్ల రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర, ఒక క్వింటాల్కి దాదాపు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల దాకా గిట్టుబాటు అయ్యే విధంగా ఆనాడు పరిస్థితి ఏ విధంగా ఉండిందో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల రైతుల నుంచి వారు two point six five crores టన్నుల ధాన్యం సేకరణ చేశారు. రైతులకి ఇచ్చింది నలభై వేల కోట్లు మాత్రమే. వైఎస్ఆర్సీపీ వచ్చినాక రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య thirty seven point seven lakhs రైతుల నుంచి మూడు లక్షల నలభై వేల టన్నుల ధాన్యం సేకరణ చేయడం జరిగింది. అంటే వారు చేసింది టూ పాయింట్ సిక్స్ ఫైవ్ అయితే two lakhs sixty five thousand crores అయితే Y S R C P three lakhs forty thousand crores tons. అంటే డిఫరెన్స్ చూడండి ఎంత ఎక్కువ ఉందో. ఆ విధంగా రైతాంగానికి మంచి జరిగే విధంగా చేసింది ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రైతుల కళ్ళ నుంచి ధాన్యం మిల్లుకు చేరే వరకు కూడా పర్యవేక్షణ చేస్తూ రైతుల నుంచి శాంపుల్స్ తీసుకొని గడ్డి బ్యాగులు, రవాణా వాహనాలు అన్నీ కూడా అందుబాటులో ఇస్తూ రైతులకి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అనేది కూడా రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. ఎకరాలకు దాదాపు రెండు కోట్ల నాలుగు లక్షల మంది రైతాంగానికి బీమా కవరేజీ దాదాపు ఏడు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు బీమా పరిహారం ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తాను. ఇప్పుడు ప్రభుత్వం అయితే పట్టించుకున్న పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు.
కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ కావచ్చు, రైతులకి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క గ్రామాల్లో ఆర్బీకేస్ కావచ్చు, ఎరువులు కావచ్చు, భూసార పరీక్షలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందజేసే ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రైతాంగాన్ని మోసం చేస్తున్నాడో మనమంతా కూడా చూస్తున్నాం. పోతే కావలి నియోజకవర్గం కావలి నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఎకరా కూడా రైతులు పండించుకునే విధంగా ఆనాడు మా రైతాంగం, మా రైతు నాయకులు కావచ్చు, మా నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం కావచ్చు, ఏ విధంగా కృషి చేసిందో, ఏ విధంగా నీరు ఇచ్చిందో పుష్కలంగా ప్రతి ఒక్క చెరువు కూడా ముందుగానే జాగ్రత్త తీసుకుని ప్రతి ఒక్క చెరువును కూడా నింపిన ఘనత మాదని మేము గర్వంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కావలి నియోజకవర్గానికి మన సంఘం బ్యారేజీ, మన సోమశిల ప్రాజెక్టు నిండిందంటే దాదాపు డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది టీఎంసీ వాటరు మనకి స్టాక్ ఉందంటే ఒక్క కావలి కాలువకే మనకి పన్నెండు పాయింట్ ఫైవ్ టీఎంసీ వాటర్ మనకు వచ్చే అవకాశం ఉంది, మనకి ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఆ వాటర్ని మనం ఇప్పటి వరకు కూడా నష్టపోతా ఉన్నాము, మనం తెచ్చుకోలేకపోతున్నాము. కాబట్టి ఆ విధంగా మన రైతాంగం ఇబ్బంది పడకూడదు. మన ల్యాండ్స్ అని కూడా డెల్టా ప్రాంతంగా మారాలి. మన కావలి నియోజకవర్గమే కాదు, మన కావలి కాలువ కింద ఉన్న జలదంకి మండలానికి కూడా లబ్ధి చేకూ చేకూరాలని చెప్పి ఆనాడు మనం సంగం బ్యారేజ్ కాడ బైపాస్ కెనాల్ ఆల్మోస్ట్ మేము శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి సంబంధించి ముప్పై కోట్ల రూపాయలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు చెప్పి దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ దాన్ని ఈరోజు తుంగలో తొక్కేశారు. దాని పర్యావరణం పర్యావరణ దాన్ని దాని ఫలితంగా మనకి ఈరోజు మన రైతాంగం నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికన్నా ఈరోజు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఆ సంగం బైపాస్ కెనాల్ని వీలైనంత తొందరగా మరి దాన్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుద్ది, రైతాంగం సంతోషంగా ఉంటారు. మనకి వచ్చే ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా ఆ బైపాస్ కెనాల్ ద్వారా మన కావలి కాలువకి వచ్చిందంటే రైతాంగం ఎంతో సంతోషపడతారు. కాబట్టి ఆ పని చేయాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉంది, ఇప్పుడున్న ప్రజలు ఎన్నుకోబడిన నాయకుని మీద ఉంది. ఎందుకు చెబుతున్నామంటే నొక్కి నొక్కి గతంలో రెండు సార్లు సంగం బ్యారేజీ సంబంధించి ఇరిగేషన్ మినిస్టర్ కావచ్చు, పెద్ద నాయకుడు పెద్ద నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎంత కూడా వచ్చినప్పుడు కూడా దాన్ని ఊసే ఎత్తలేదంటే మన రైతాంగానికి అన్యాయం జరుగుతుందని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఆ సంఘం బైపాస్ కెనాల్ అనేది చాలా ముఖ్యం. తప్పకుండా దాన్ని కంప్లీట్ చేసినందువల్ల మన కాలువకి ప్రతి ఒక్క నీటి బొట్టు మనకు వస్తుంది. లేదంటే ఈరోజు మనకు వచ్చే నీరంతా కూడా కలిగిరి కాలువ ద్వారా అది డౌన్ ఉంది కాబట్టి, మూడు అడుగుగా డౌన్ ఉంది కాబట్టి మనకు కావాల్సిన వాటాన్ని కూడా రివర్స్ పోయేసి మన రైతాంగానికి అన్యాయం జరిగే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు వానలు సమృద్ధిగా పడచ్చు, కానీ ఒకవేళ వానలు లేకంటే మన రైతాంగం పరిస్థితి ఏందని కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా ఈరోజు నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, కూడా సంబంధించి ముప్పై ఐదు కోట్లతోటి ఆల్మోస్ట్ ఎస్టిమేషన్స్ అన్ని కూడా రెడీ చేసి శాంక్షనింగ్కి ఫైనాన్స్ దీనికి పోయి ఉన్నాయి. వాటిని కూడా తీసుకొస్తే కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అవటమే కాకుండా దాని కింద ఉన్న కెనాల్స్ మొత్తం కూడా కాంక్రీట్ కెనాల్స్ గా రూపుదిద్దుకుని కిందున్న దిగువనున్న చెరువు చెరువు అన్నిటి కూడా దాదాపు పది చెరువులు ఉన్నాయి. మనకి సంబంధించి ఆనమడుగు చెరువు, సర్వాపాలెం చెరువు, రుద్దుకోట చెరువు, మన్నగదిని చెరువు, తుమ్మలపెంట చెరువు, పాపిరేడు చెరువు, ఈ విధంగా మద్దూరుపాడు చెరువు, ప్రతి ఒక్క చెరువు కూడా ఆ కెనాల్స్ ని కూడా కాంక్రీట్ కెనాల్స్ గా రూపుదిద్దుకుని ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా పోయే అవకాశం ఉంది. అంతేకాకుండా కావలి పట్టణంలో పాపిరెడ్డి చెరువుకి అనుసంధానమైన కాలువలు, అడ్డకాలువ కావచ్చు, పంట కాలువ కావచ్చు, ఇవన్నీ కూడా బాగుపడే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని, ఆ బైపాస్ సారీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని కావలి, అదేవిధంగా అల్లూరు, ఇవి రెండు కూడా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఆలోచించమని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సూచన చేస్తున్నాము.
కాబట్టి రైతాంగానికి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా చూస్తూ ఊరుకోము. గతంలో మనం సిబిఆర్ కాడ బైపాస్ కెనాల్ కూడా శాంక్షన్ చేయించున్నాము. దానికి సంబంధించిన టెండర్ కూడా ఇప్పటి ఎమ్మెల్యే గారు ఆనాడు టెండర్ వేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా అది కంప్లీట్ కాలేదు. దాన్ని కూడా వీలైనంత తొందరగా సిబిఆర్ బైపాస్ కెనాల్ కూడా కంప్లీట్ చేసి కావలికి కావలి కాలువకి అనుసంధానం చేసి మన రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలి. తప్పకుండా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎకరా కూడా పండే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఈ నీరు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఏవైతే ఈ రోజు చెప్పున్నామో Sangam bypass canal, C B R bypass canal, Alluru చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, దానికి అనుబంధమైన కాలువలు అన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా చెయ్యాలి. చేసినప్పుడు తప్పకుండా మంచి పేరు మీకు వస్తుంది. చేయలేదంటే తప్పకుండా మన రైతాంగం ఇబ్బంది పడతారు, నష్టపోతారు. వారి కోసం మేము తప్పకుండా ముందుంటాం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడే కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రైతుల పక్షపాతి, తప్పకుండా రైతాంగం కోసం ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో మేమంతా కూడా ముందుంటామని తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జరిగిన అన్యాయం, రైతాంగానికి జరిగిన అన్యాయాన్ని మనం ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేదానికి రేపు పదమూడు జరిగే ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు కూడా కావలి నియోజకవర్గం నుంచి నెల్లూరులో జరగబోయే ఆ కార్యక్రమానికి పది గంటలకి వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు, రైతు సోదరులకు, ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you, thank you much. గత నాకు తెలిసి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ ఆటో నగరు ఇవన్నీ కూడా చేసుకుని ఉన్నారు. గతంలో మా ప్రభుత్వంలో కూడా మేము అడిగాము, మాకంతా కూడా కొంతమంది పట్టాలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఆర్డీఓ గారు వాళ్ళంతా కూడా దాన్ని వెరిఫై చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి.
దాన్ని చూసి సరైన నిర్ణయం తీసుకుంటే మంచిది. ఏ ఒక్క మనిషినో ఇబ్బంది పెట్టేది కాదు. అక్కడ ఏ విధంగా న్యాయం చేయగలమనేది ఆలోచించాలని మేము చెప్తున్నాం. అదేవిధంగా కొత్తగా చెరువు చెరువు పై చెట్టు కానీ నీరు నిలబడే కాడ కానీ ఎక్కడైనా సరే ఆక్యుపై చేస్తుంటే వీలైనంత తొందరగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి వాటిని తొలగిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడే కాదు, నేను ఒకటే చెప్పాను, గతంలో కూడా నా మీద కూడా అభాండాలు వేయడం జరిగింది. నూట ఇరవై ఏడు ఎకరాల మున్సిపాలిటీలో ఆక్రమణలు జరిగినాయి. ప్రభుత్వ భూమి కావచ్చు, కాలువలు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, ఏమైనా సరే నేనే స్వయంగా వాటిని ఆర్డీఓ కానీ కమిషనర్ కానీ అడిగాను. నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, అవి ఆ ల్యాండ్స్ అని కూడా ఎత్తండి, ఎత్తి దానికి అటువంటివి ఏమైనా ఉంటే ప్రభుత్వ భూమిని ఫెన్సింగ్ ఏమని చెప్తే ఇంతవరకు దానికి అతి గతి ఏమీ లేదు. కాబట్టి మీడియా సోదరులు మీరు కూడా పోయేసి మున్సిపల్ కమిషనర్ కానీ ఆర్డీఓ కానీ అడిగి ఆ ప్రభుత్వ భూమి నూట ఇరవై ఏడు ఎకరాలు ఎక్కడ ఉంది అని అడిగి తీస్తే మొట్టమొదటిగా సంతోషించేది నేను. కానీ ఇది దీని మీద ఎటువంటి చర్య లేదంటే నాకే కొంత డౌట్ వస్తూ ఉంది. ఏమైంది మతలబు అనేది కొద్దిగా అర్థం కావడం లేదు, మీరు కూడా ఆలోచించండి. అర్థమైందా? బాగా సమస్యగా.